సార్, మీరు ఏడు సంవత్సరాలు పదవి ఉన్నప్పటికీ కూడా మీరు పదవి విరమణ తీసుకొని మీరు పోరాడుతున్నారు, గత ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నారు కదా. బీజేపీ బీసీసీఎం అనే నినాదం తీసుకొని ఊపిరి పోసిందనుకోవచ్చా, ప్రజలు ఊపిరి తీశారనుకోవచ్చా?
ఈరోజు యాక్చువల్గా బీజేపీ బీసీ నినాదము ఒక ఆరు నెలల ముందు కనుక తీసుకొని ఉంటే ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది కానే కాదు.
సార్
కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణం ఏంటంటే ఇవాళ బీజేపీ తన వైఫల్యాలను కప్పిపుచ్చుకొని ఇవాళ ప్రజలకు బీసీ ముఖ్యమంత్రి నినాదాన్ని పలచన చేసింది. పలచన చేసేసి ఇవాళ ఆ నెపాన్ని ఇవాళ ఒకరి మీద నెట్టేసే ప్రయత్నం బీజేపీలోనే ఒకరి మీద ఏంది సూటిగా చెప్పాలంటే etelarajender గారి మీద నెట్టేసే ప్రయత్నం. ఇది తప్పు. ఇది etelarajender గారు చాలా సిన్సియర్గా ఈ ఎఫర్ట్ని చేశారు తన తన శక్తి మేరకు.
బీజేపీ అగ్రస్థానాలా లేకపోతే బీజేపీ నాయకుల, తెలంగాణలో నాయకుల?
ఇవాళ రాష్ట్ర నాయకులే బీజేపీ అగ్ర నాయకత్వం అనేది బీసీ నినాదం పట్ల చాలా చిత్తశుద్ధిగా ఉంది.
రాష్ట్రం.
కాకపోతే వీరు సరిగా గైడెన్స్ ఇస్తే ఆరు నెలల ముందే ప్రకటించేటోళ్ళు.
అవును.
కానీ వీరు సరిగా గైడెన్స్ ఇవ్వకపోవడం వల్ల రాష్ట్ర నాయకత్వము వీళ్ళ మధ్యలో సమన్వయం కరెక్ట్గా లేకపోవడం వల్ల ఈ బీసీ నినాదం ఆరు నెలలు లేట్ అయింది. అయినప్పటికీ బీసీ నినాదము అట్రాక్షన్ అంటే ఇవాళ బీసీ లోపలికి వెళ్తున్న క్రమంలోనే ఇవాళ కొంతమంది బీసీ నేతలు, కొంతమంది ఆ బీజేపీలోనే ఉన్న నేతలు వాళ్ళ మధ్యలో వాళ్ళకు సఖ్యత లేని కారణంగా, తర్వాత బీసీ ఎక్కడ etelarajender మొన్న వచ్చిన జూనియర్ అయిన etelarajender ముఖ్యమంత్రి అవుతాడేమో అన్న ఒక అక్కసుతోని ఇవాళ ఆ అంశాన్ని బలంగా ప్రజల మధ్య పోవడంలో కానీ, లేదా ముందు కేంద్ర నాయకత్వం ముందు డిసిషన్ తీసుకోవడంలో కానీ, లేదంటే మొత్తం సమన్వయం చేసుకొని బీసీలకు ఎక్కువ సీట్లు ఇప్పించి వాళ్ళ బలమైన వాళ్ళని గెలిపించడంలో కానీ ఇవాళ వైఫల్యం చెందడానికి రాష్ట్ర నాయకత్వ సమన్వయ లోపము, రాష్ట్ర నాయకత్వ సమన్వయ లోపం కారణంగా ఇవాళ బీజేపీ బీసీ ముఖ్యమంత్రి నినాదాన్ని ఇలా హంగ్ వచ్చే అవకాశం ఉండే. యాక్చువల్గా నా అంచనా ప్రకారము బీజేపీ హంగ్ ముప్పై ఇరవై ఇరవై ఐదు సీట్లు వచ్చి హంగ్ వచ్చే అవకాశం ఉండే.
బీజేపీ
కాంగ్రెస్ ఎట్టి పరిస్థితులు అధికారంకి వచ్చే అవకాశం లేకపోతుండే. కానీ ఇవాళ బీజేపీ వైఫల్య కారణంగా, ముఖ్యంగా రాష్ట్ర నాయకత్వం వైఫల్య కారణంగా ఇవాళ ఆ పరిస్థితి రాకుండా పోయింది. దానికి ఎవరిని మీద నెట్టేస్తున్నాడు ఏమంటే ఈటల రాజేందరే కారణం, ఈటల రాజేందరే కారణం, బండి సంజయ్ ఉంటే ఇది అయ్యేది కాదు, బండి సంజయ్ని తీసేయడం వల్లనే జరిగిందంటే ఇది తప్పు, ఇది తప్పు అంటున్నాను. ఎందుకంటే బండి సంజయ్ ఉండే ఉన్న ఉన్నప్పటికీ కూడా బీసీ నినాదం తీసుకోకపోతే అక్కడ పర్సంటేజ్ ఓట్ బ్యాంక్ పెరిగేది కాదు. ఇవాళ ఒక సీటు నుండి ఎనిమిది సీట్లకు వచ్చిందంటే కారణం ఏంటంటే బీసీ నినాదము, దానికి తోడు వర్గీకరణ అంశము.
అవును.
సో దానికి తోడు వర్గీకరణ అంశము బీసీ నినాదం తీసుకున్న కారణంగానే ఇవాళ కొంత సెక్షన్ బీసీలో ఉన్న సెక్షను, దళితుల్లో ఉన్న సెక్షను ఇవాళ బీజేపీ వైపు మొగ్గు చూపింది కాబట్టి ఇవాళ సెవెన్ పర్సెంట్ కాస్త ఫోర్టీన్ పర్సెంట్ అయింది.